కలలోన కల చెప్పి మదిలోన మాట చెప్పి ఆగో స్వప్నం అనగా కల, నేను కల లోపల ఆగో ఆడి విల్ల పొలం ఓడి కడతానన్నది ఆ పార్వతమ్మ. ఎదబొచ్చ మీద మన్ను నలిసింది, ఒక్క బొమ్మని వేసింది, నా వంశంతోటి నా రూపంతోటి బిడ్డ పుట్టాలే, ఆగో నాకన్నా ఎక్కువ సత్యవంతురాలు కావాలి ఆ బిడ్డ అని పార్వతమ్మ వంశతోడ బిడ్డ బలము చేత బట్టి బిడ్డ రావే కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ,
ఆగో బిడ్డ రావే కన్న బిడ్డ నా బిడ్డ,
ఇక బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ,
ఇక పటువాడి కన్న బిడ్డ నా బిడ్డ,
ఇక పడు పాడు కన్న బిడ్డ నా బిడ్డ,
నీకు పొలమోడి కడతానమ్మా నా బిడ్డ,
నీకు పరవాడి కడతానమ్మా నా బిడ్డ,
నీ బుద్ధి మెచ్చినానే నా బిడ్డ,
అయ్యో నీ బుద్ధి మెచ్చినానే నా బిడ్డ,
బిడ్డ నీ మాట మెచ్చినానే నా బిడ్డ,
అయ్యో నీ మాట మెచ్చినానే నా బిడ్డ.
నా బిడ్డ నీ కడుపు లోపల వచ్చిన మాణిక్యముల వంటి బిడ్డ పుట్టేదున్నది. బిడ్డ బలము సేద బట్టి అమ్మవారు పార్వతమ్మ కలలోన కల చెప్పి మదిలోన మాట చెప్పి ఆగు ఆడి విల్లలోడి కట్టింది ఆ పార్వతమ్మ. షెటల్ అని చెప్ప దెబ్బలు కొట్టి ఆగో పంచన్న గిరిలో పుట్టింది ఆ పార్వతమ్మ.
ఆగో ఆ తల్లికి కలలోన కలగన్నది, మధ్యలోన మాట విన్నది. ఆగో అటువంటి పార్వతమ్మ చేతుల్ల మాయమై సుభద్రదేవి డొక్కల్ల మరి ఏనాడు వెరగన్నా అని దీవెనెప్పుడు పెట్టను. ఏడేడు మేడల్లా ఆగో ఆ తల్లి ఆనందపడుతున్నది. బిడ్డ పుట్టినట్టు తొట్టగట్టినట్టు జోగాల వాడినట్టు ఆనందం అనిపిస్తున్నది. అబ్బా పార్వతమ్మే వచ్చి నాకు ఫలమిచ్చింది, అనుకున్న పని అమలైందని భవనాలలో ఆనందపడుతున్నది. భర్తకు మాట చెప్పంగానే రారాజు భుజాలు విరబొంగినై. బామా మేడల్ల పదిలమన్నాడు. కత్తిరి కాడి పోయి దాన ధర్మాలు చేస్తున్నాడు. ఏడేడు మేడల్ల కలయేడు మిద్దల్లా పాపమున్నదాగది ఫలమున్నదాగది కక్కచ్చినాగది కళ్యాణం వచ్చినాగది. ఆనాటి వాళ్ళ గడియలు ఈనాటి వాళ్ళకు నెలలు, గడియల కొద్ది గర్భిణీ పడుతున్నది. అమ్మా దాసి దాసి,
ఓ అంటన్నా.
నీ ఇల్లు పాడుపడ కదా, నీ నోరు పాడువాడా? ఏంది పెద్ద మోరు తెరిచినట్టు తెరుస్తాను నోరు.
అయ్యో ఆ చిరాకడ తరగనే మోరికి అనబడితే ఏందవా?
ఎటువైనవే ఇది వరదాకా
నేనెటు పోయినావా? గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయి వస్తానా?
మీదమ్మా నోయ, మీదమ్మా నోయ, గా గ్రామ పంచాయతీ కాడే వల్లనే
ఏం పుట్టిందని ఎవరున్నారే అంటే
అందరిని మననే తీసేసిరి.
అయ్యో అందరిని తీసేసిన కానీ ఊళ్ళున్న పెద్ద మనుషుల పెత్తనం పోతుందా అవ్వా?
పోతలేదు.
పెద్ద మనుషులతో నీకేం పనే?
ఇంకా పెద్ద మనుషులతోనే పెద్ద పంచాయతీ అయింది ఇవాళ.
ఏం పంచాయతీ?
ఏమైందంటే వారి వారి
ఓ
ఓ ఏంటే
నిన్నగాక మొన్న ఏం వారం రా?
నిన్న
సోమవారం నాడు నేను నాయన మనిషినవ్వా.
నాయనంటే నేనాయన నా నాయనే.
నీ నాయన నా నాయన కాదు, నాయన మనిషిని అంటే నేను యములాడ రాజన్నకు లింగధారణమైన మనిషిని అన్నట్టు.
మరి ఎవరు నాయన? అది ఉన్నదేనే.
ఇటు లేనట్టున్నది బిడ్డ, ఇటు ఎవరికి లేదు.
యములాడ రాజన్నకు లింగధారణమైన కదా. ఇక సోమవారం సోమవారం ఒక్క పొద్దే కదా. పొద్దుగాల లేచిన ఆకిలు ఉడిచి అలుగు తల్లి తానం చేసి దేవుని ఇల్లు కడుగుదామని పంపొచ్చే వరకు కరెంటు పోయిందవ్వా. 9 అయింది, 10 అయింది, పత్త కట్టలేదు. దబ్బని నేను అందరితోటట్టుగా పత్తి గలవకపోతే పని దొంగ లంజబొడ్డి. దానికేడ పని చేతనైతుంది, ఒక్క పొద్దు ఒక్క పొద్దు అంటది, ఇంటికి అన్నది వస్తుంది అని మంది పేర్లు పెడతారా.
అవు
ఇట్లా దావన్నా ఎట్లా దావన్నా ఏ రోజో రకంగా చత్తనా అని బిందె పట్టుకొని బిర్ర బిర్ర నడుళ్ళున్న బోరింగ్ కాడికి నీళ్లు కొట్టుకొస్తా అని పోయిన దొరసాని. నీళ్లు కొట్టుకొని ఇంటికి వద్దామని నేను అనుకుంటే మా ఇంటి పక్క పొంటి లేదా భాగ్యలక్ష్మి ఏరుగా పోతా అని లోట పట్టుకొని ఆ బోరింగ్ కాడికి ఉరికొచ్చింది. ఉరికొచ్చి ఏమంటుంది, ఏ నాకు ఎమర్జెన్సీ పని ఉన్నది, నేను వెళ్ళిపోవాలని నీ బిందెను పక్కకు దొబ్బు అంటుంది. నీ ముఖం బోర్రవాడ నువ్వు ముట్టుకుంటే మళ్ళీ నేను ముట్టుడైనట్టు అయితా, నా నీళ్ళేం పని చెయ్య నేనేం పని చెయ్య, ఆగే 5 నిమిషాలని నేనన్నా. ఆగన్నా ఆగద్దా?
ఆగాలి.
ఆగలే. లోటం తీసింది, బిందెల ముంచుకున్నది, బిర్ర బిర్రుకుతుందవ్వా. నాకు పక్క కోపం వచ్చింది. అటు ఇటు చూసే వరకల్లా ఇంత కంకర రౌతు దొరికింది. కంకర రౌతు తీసిన బిర్ర బిర్ర ఉరికేదని ఈపులొక్క పెట్టు పెట్టిన. ఈపులొక్క పెట్టు పెట్టిన వాళ్ళ లోటను బదట్లెత్తేసింది, బట్టల్లనే వేయిందే అవ్వా, బట్టల్లనే వేయింది. మరి బట్టల్లో వేయడం చెప్పి చక్కగా ఇంటికి వచ్చి తానమన్న చేయన్న చేయద్దా?
చేయాలి.
లేదు, ఆ చీరని ఇట్లా పట్టుకొని చక్కగా గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయింది. గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడికి పోయి సర్పంచ్కి, ఎంపీటీసీకి, ఉప సర్పంచ్కి, వార్డు మెంబర్లకు, ఊళ్ళో ఉన్న మహిళా సంఘాలకు అందరికి చెప్పుకుంటే వాసనకు భరించలేక ఆనాడు పంచాయతీ వాయిదేసి అలా పంచాయతీ చేస్తే దాని పాలిస్టర్ చీర పేకు 15,000 రూపాయలు దండు గట్టి ఇప్పుడే అత్తన్న దొరసాని.
మంచిగానే చేసి రాళ్ళు నీకు చేసిన కాడికి.
నీ కన్ను చల్లబడ్డాయిరా నా పైసలు ఒడిచిన వాళ్ళే.
నా కళ్ళకు చల్లబడితే నువ్వు చేసిన పని మంచిగానే ఉన్నదా?
మరి మంచిగానే చేసిర్రా అంటున్నావు,
నువ్వు చేసిన పని మంచిగానే ఉన్నదా మరి?
గిట్ల అవుతుందని నాకేం ఎరక.
పరువు నష్టం కేసు అయిద్దని నువ్వు పైసలు కట్టినావు దాసి.
అవు
ఓ
ఏందమ్మా బాగా పిలుస్తాను ఇవ్వాలి ఎందుకో
ఎందుకో పిలుస్తాను ఏందవ్వా?
అట్లా కాదే, ఇవల్ల నాకంత ఎట్నో ఎట్నో అనిపిస్తుంది.
6 నెలలకు పోతామనంగా 3 నెలల సంధ్య గట్టినే ఎట్నో ఎట్నో లేని లేని బుద్ధులు పుడతాయటవ్వా.
అంటే నేను చచ్చిపోతానా?
మేము అన్నమా?
ఇక అన్న ఉన్నదా
అయినాడి దానికైతే ఎరకలేదా?
తెలియదా?
అంటే నెలక తక్కువ.
మేము అన్నమా?
అనమంటే అంటావు మరి.
ఓ మీ ఇల్లు పాడువాడ, నేను ఒక్కటంటే నాలుగు అనవాడి కాకులు లేచినట్లు చెప్తారు.
అంతే.
ఇక లేదులే దాసి, అట్లా కాదే.
ఎట్లనమ్మా?
ఇవల్ల నాకంతా నా కడుపులంతా కోళ్ళు అవినట్టు అనిపిస్తుంది.
కోళ్ళు తవ్వినట్టు అనిపిస్తుందా? వద్దంగ విని మింగు, లోపల ఉన్న కోళ్ళను కొరికి పారేస్తుంది.
నా కడుపులో కోడి ఉన్నదే.
మరి కోడే లేనిది కొక్కొక్క అని ఎట్లా అంటదవ్వా?
అట్లా కాదే, నా కడుపులంతా చీపురు పుల్లలు పుట్టినట్టు అనిపిస్తుంది.
చీపిరిగా తగ్గితే తిన్నావా దొరసాని?
నేను ఎద్దునా భార్యనే.
ఎద్దు కాకపోతే బర్రెవు కాకపోతే గవి లోపల ఎట్లా గుర్తుతాయవ్వా?
అట్లా కాదే, నాకంతా తిప్పినట్టు అవుతుంది.
మళ్ళీ ఎట్లా? తిప్పినట్టయితుందా? నువ్వు నెల తప్పినవవ్వా, తప్పు చేయగ తిప్పుడే అంతే, తప్పుతో తిప్పుడే.
మదన సుందారి పూలవయ్యారి
మెల్లగా
మదన సుందారి పూలవయ్యారి కళ్ళోన నాకొక్క నెల పెనమ్మారావే వయ్యారి.
మెల్లగా.
మదన సుందారి పూలవయ్యారి కళ్ళోన నాకొక్క నెల పెనమ్మారావే వయ్యారి.
మదన సుందారి పూలవయ్యారి కలనాకొక్క పెనమ్మారావయ్యారి.
మదన సుందారి వల్లే మదిరిగేన ఓకారమ.
పూలవయ్యారి ఓ కారమతేరావే వయ్యారి.
మదన సుందారి పూలవయ్యారి వల్లే తిరిగేర వాకారవచ్చేరావయ్యారి.
అయ్యో
మదన సుందారి పూలవయ్యా వల్లే మదిరిగేన ఓకార.
కారమతేరావే వయ్యారి.
మదన సుందారి పూలవయ్యారి వల్లే తిరిగేర వాకారవచ్చేరావయ్యారి.
మదన సుందారి పూలవయ్యారి ఒక్క సిగడి అల్ల.
ఓకరింతాలే రావే వయ్యారి.
మదన సుందారి పూలవయ్యారి ఒకేసి గడియల్ల వాకరించాలే రావయ్యారి.
కక్కవ కక్కు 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 పప్పు చారు వంకాయ టమాటా మామిడికాయ చట్నీ పెరుగు అవన్నీ కక్కు కక్కు.
అమ్మా నువ్వయ్యా ఏడవట్టినవే దిక్కువలదానా?
నీకేం పుట్టిందే లంచ బుద్ధి? ఏడబట్టినా అవ్వ తలకాయ పట్టినా మరేంటిది?
అది తలకాయ కాదే, వచ్చిన వాళ్ళ అక్క పాపం మంచిగా ముద్దవ పేసి చారు పోసి మంచిగా వేడి వేడి అన్నం పెట్టింది. ఇక రెండు ఇస్తారు కిందవ్వా. ఇక నువ్వు తలకాయ పట్టుడు తలకాయ కాదు, నువ్వు బాంబుల పెట్టవచ్చినావు.
అయ్యో
ఒక్కసారి లోపల మిక్సింగ్ అయి బొడెల్లో అని బాంబు వేలనా ఓ మన కష్టపట్టి వెళ్ళినట్టు వేస్తుంది నీ తలకాయ.
నిజంగానే నా మూతి 36 వక్కలవు, ఇంకా నయ్యం బాంబై తేగలే.
మదన సుందారి పూలవయ్యారి రెండు గుడి గడియాలు
వయ్యారి
మదన సుందారి పూలవయ్యారి నీళ్ళల్ల మెరిసేటి
నీడాల చూసి రావే వయ్యారి.
మదన సుందారి పూలవయ్యారి నీళ్ళల్ల పెట్టేసి నీళ్ళ
ఆహా ఏమందము నీ అందం కందులు నాక.
అరే మదన
పూలవయ్యారి నువ్వు కాలం రావే వయ్యారి
లేదు లేదు.
మనసుందారి పూలవయ్యారి ఇల్ల మన లేరలేనమ్మో రావయ్యారి.
సుందారి పూలవయ్యారి నువ్వు
నాకు ఒకరియాకు రావే వయ్యారి
మనసుందారి పూలవయ్యారి నువ్వు ముద్దాకు
దొరసాని.
దొరసాని
ఓదరియాగే రావయ్యారి.
ఇక మదన సుందారి పూలవయ్యారి మైదాకు ముద్దాలు మరి
మరి మారి మింగు రావే వయ్యారి.
మనసుందారి పూలవయ్యారి మైదాకు ముద్దాలు మరి మారి రావయ్యారి.
అయినా దాసి అట్లున్న మనుషులు కడుపుతోడు నాడళ్ళు మైదాకు ముద్దలెందుకు తింటారే?
కడుపుతోటున్న ఆడళ్ళు మైదాకు ముద్దలు, గోరంట పూలు, కుంకుమ పువ్వు పాలలు వేసుకొని తాగితే పుట్టబోయే పుల్లగల్లు ఎర్రగా పుడతారాట నీ లెక్క.
మరి నల్లగున్నోళ్ళ అవ్వలంతా ఏం తిని కానచ్చు?
ఎనకడ మా అవ్వలు ఎడ్డి కాలాన వెనకటి కాలం ఏమున్నాయి? ఎడ్డి కాలమాయే జీడి గింజలు, బొంత పురుగులు, కాటిక డబ్బీలు, బొగ్గు పిల్లలు, బొంత పురుగులు రొట్టేసుకొని దంచుకొని తాని కనుకొని తాగితే మేం గిట్ల కయ్యగా వచ్చినాం.
అయ్యో మరి ఇదేమో ఎర్రగా పుట్టింది, ఇది కడుపులు ఉన్నప్పుడు వీళ్ళవ్వ ఏం తిని కన్నదే?
దీని అవ్వ ఇది కడుపులున్నప్పుడు రెండు సోళ్ళంతా కారపొడి బుక్కిందాట.
వామ్మో, రెండు సోళ్ళ కారపొడి బుక్కినాక ముసలి బతికింది అరసాన్న.
ఓ ముసలి పాడవాడ ఏరిగేరికి సచ్చింది 3 రోజులు.
అది బతికిందో సచ్చిందో కానీ నువ్వు 2 సోళ్ళు కాదు 4 సోళ్ళు బుక్కు నాకన్నా ఎర్రగా ఉంటుంది.
మదన సుందారి పూలవయ్యా ఆరేడు గడియాలు ఎల్లవట్టేనో రామవయ్యారి.
రావే వయ్యారి
మనసుందారి పూలవయ్యారి ఆరారు గడియాలు ఎల్లవట్టేనా రావయ్యారి.
మదన సుందారి పూలవయ్యా హరి పొట్ట వీడి కొంగు
పొందుంగదనవే రావే వయ్యారి
వయ్యారి.
మనసుందారి పూలవయ్యారి పొట్ట వీధి కొంగు పొందు రావయ్యారి.
రామ రామ రఘురామ దేవా,
రఘురామ దేవా
రామ రామ హర రామ దేవా.
ఇరిగింటి కూరలు పొరిగింటి
పొరుగింటి సల్లాలు
తిరిగింటి కూరాలు పొరిగింటి చల్లాలు
అమ్మా పుల్ల కూరల వీణ బుద్ధి పుట్టేనమ్మ పుల్ల కూర వీణ.
పుల్ల కూరల వీర
పుల్ల కూరల మీద బుద్ధి పుట్టే అమ్మ పుల్ల కూరల మీద.
అమ్మా దాసి, ఏదన్నా కూర తెచ్చినావే?
ఓయమ్మా.
బాబా ఒక్క మాట అంటే అనుకోవు కదా, నీళ్లు పోసుకున్న అక్కడ ఊకే నీళ్లు ఊరుతాయి అట, నిజమేనానవ్వా?
నేనేమనుకోను. అవునే, నీళ్ళు ఊరుతున్నాయి.
ఊరుతన్నయ్య. చేసుకున్న మొగడు మంచోడైతే ఊరికి పోయినప్పుడో, పల్లెకి పోయినప్పుడో, పట్నం పోయినప్పుడో అరటి పండు చేపలో జీలేబీ తెస్తే చేసుకున్న పిల్లం గర్భవతి అయితే దీని బతుకుద్దాట. వాళ్ళ కొడుకు ఒక్కడు తాగుబోతాడు అయింది అనుకో,
లంజ కొడుకే పడే లంజ
చేసుకున్నాడు
చేసుకున్న మొగని లంజ కొడుకు అంటే అరే దిక్కులేదారా,
నీకేమెరక ప్రేమకు పెద్ద పిట్ట అని కూడా పిలవచ్చు.
నెత్తికి అదిరిస్తాడమ్మా.
చేసుకున్న మొగడు మంచోడైతే చేసుకున్న పెన్నానికి అంతో ఇంతో తిని బతుకుతుంది. వాడు తాగుబోతుడైతే భార్యకి ఏం దొరకదా?
ఇక వారికే సలహా, దీనికేం తెచ్చా?
ఏం దొరకపోతే నీళ్ళు పోసుకున్న వాళ్ళకి తింటారాట కదా.
అబ్బ ఏం తింటారు చెప్పవా?
ఏంటి
నీకేం ఎరకలేదా?
ఏం తెలియదు, ఏం ఎరకలే.
ఏం ఎరకలేదా? మరి ఏం తెలియంది ఎందుకు పోసుకున్నావా నీళ్ళు?
నువ్వేమన్నా చెప్తావా అని పోస్తున్నా.
మీరు లేరే ఇద్దరు.
అంతేనా అవ్వా? చేసుకున్న మొగడు మంచోడైతే అరటి పళ్ళు చేపలు అంగులు అయితే చేసుకున్న పిల్లలు తిని బతుకుద్దాట. వాడు తాగుబోతుడైతే పిల్లలకి ఏం దొరకదాట. ఏం దొరకపోతే పట్టవాటిని అత్తగారు పేదోళ్ళు అయితే, అత్తగారు లేకడోళ్ళు అయితే, అమ్మగారు పేదోళ్ళు అయితే ఏం దొరకక అటు చూసి ఇటు చూసి పట్టవాటిని ముక్కుల్ల పక్కులు తింటున్నారట.
పొడవడగదు, నీకేం పుట్టింది? బద్మాసి ముండ, గాయలు ముండ, నీకేం పుట్టింది?
ఎవతన్నావు నువ్వు, ఎవతన్నది నువ్వు ఎవరిని కొడతాను?
గదా గిదేనా అని చెప్పే
ఆ కొట్టేదానివి జాగ చూసి కొట్టాలి. రేవులు ఎట్లా అవలేదా కొట్టుడు పోడు కానీ
ఏందమ్మా కొట్టబెడుతూ?
అదే కొట్టేటోళ్ళు రేవు చూసుకొని కొడతారే,
ఏందమ్మా కొట్టబెడుతుంది?
కొట్టాలి.
కోపము ఆయ
ఏదో దొరికిన కాడ కలుస్తారు.
ఏందమ్మా కొట్టబెడుతూ?
దిక్కు వల్లదానా గా ముక్కుల పక్కలు ఎట్లా పాడతేసి.
అయ్యో మంచిగా పుల్ల పుల్లగా సప్ప సప్పగా బబ్బులుగా ఉన్నట్టు మంచి.
మంచిగా ఉంటాయి బబ్బులు బబ్బులు ఉన్నట్టు.
నీకేమెరక, తిన్నోళ్ళకెరక.
నువ్వు తిన్నవానే, నువ్వు తిన్నవానే.
మేము తినలేదా మరి?
నేనా ముక్కుల పక్కు తిని 10 మంది మగ పోరగల్ల కన్నా మొత్తం నార్మల్ డెలివరే, నార్మల్ డెలివరే
ఏంది?
బురద అంటలేదా మరి?
కాదురా.
Normal normal.
Normal normal ఆ గట్ల.
normal delivery అను నార్మల్ డెలివరీ, నార్మల్ డెలివరీ అంటే
ఇక అన్నకెళ్ళి ఏడుగురు వేరు, ఇక ముగ్గురు దక్కిరు. ఏడుగురు దుబాయ్ వేరు, ఒక ముగ్గురు దక్కిరు.
ఏరు నీ కొడుకులు?
ఇలా ఆలే నాకు నిన్న వాళ్ళు ఇలా ఆలే
ముగ్గురు ఉన్నారు వెనుక, ఈ ముగ్గురు ఉన్నారు వెనుక.
ఆ పొల్లగాడు, ఆ పొల్లగాడు.
వాళ్ళే ముగ్గురు నా వాళ్ళు.
ఏ వీళ్ళ పేరేందో?
ఇగో ఈయన పేరేమో తాగుబోతు, తాగుడు లేకపోతే బతకడు.
ఉంచుర్రి.
ఇక వాని పేరేమో తిరిగిపోతున్న కాడు ఉండరాడు. ఇక వీని పేరేమో తిండిపోతు.
అబ్బా, ఏదో తిన్నట్టు ఏం కనబడుతున్నాడు కదా.
ఆడు ఏడు దట్టలు తింటే వెనుక పేరట్టే ఉంటాడు గాడిద.
అంతేనంటావా? మరి నీ మొగని పేరు?
నా మొగని పేరు దున్నపోతు,
మరి మీ ఇంటి పేరు?
మోర్దోపు.
మీ పేరు మోర్దోబా?
నా పేరు మోర్దోపు, జేర్పోతు.
మీ ఇంటి పేరు?
ఓ నీ ఇంట్లో అన్ని పోతులే ఉన్నాయేమే.
నీకు కావాలంటే చెప్పుకో, ఈ గుడిసె పంటున్న పోతులు మన పోతులు అన్ని పోతు.
ఇతర పోతులు అవి.
నీకు కావాలంటే చెప్పుకో, ఇతర కాడ పోతు మంచిగా ఉన్నది.
నాకున్న పోతు చాలుగా. అమ్మా దాసిలాల, ఆగో మీ కురుల వీర మన్నువాడ, మీ కురుల వీర దుమ్మువాడ, మీ కురుల పేరు చెప్తే 6 నెలల గర్భం అటే కాని ఇటు కాదమ్మా. 6 3 9 మాసాల గర్భవతి కూర్చుంటే లేవరాదు, లేస్తే కూర్చుండరాదు, దుబురు దుబ్బు ఎంటికలు దువ్వరాదు, ముడవరాదు.
ఇదా చిన్న ఇది పట్టుకుందిరా నాన్న, ఇది పట్టుకుందిరా నాన్న,
9 మాసాల గర్భవతి భవనాల లోపల ఎట్లా ప్రసవనైతున్నది ఓ లోకులారా.
ఇది పట్టుకుందిరా నాన్న. మీరిద్దరు కాంటాక్ట్.
అమ్మా దాసిలారా, మమ్మల్ని తాళలేనే ఓయమ్మ, నేను తాళలేను.
ఇట్రా ఇట్రా.
అమ్మమ్మ నిందాలలేనే, ఓయమ్మ నిందాలలేను.
అమ్మమ్మ, నేను తాళలేనే ఓయమ్మ, నేను తాళలేను.
అమ్మమ్మ నిందాలలేనే, ఓయమ్మ నిందాలలేను.
ఎంత రంగుల పిండమమ్మా, ఎదురు ముక్కెక్కిన కొమ్మ.
ఏం పేరు మీ పేరు?
ఎంత రంగుల బిడ్డవమ్మా, ఎవరమ్మ
సాయి
సాయా?
కొమ్మ.
సాయి లెక్కన్నావు బాబా.
సాయిపేట, సాయిపేట సాయి.
వీళ్ళు ఎవరనుకుంటారు? వీళ్ళు ఎవరనుకుంటారు?
ఎవరే?
ఈయన మత్తు డాక్టరు. డాక్టరు వేరా నువ్వు?
మా డాక్టరే
డాక్టరే కదా?
డాక్టరే.
డాక్టరు ఆ సూదులు బుడ్లు తెచ్చినావా?
ఏం కుట్టే?
రెండు బుడ్లును ఒక్క సూది తెచ్చింది.
ఏం కుట్లు?
తెచ్చినావా లేదా? తెచ్చినావా?
తెచ్చిండు
తెచ్చినావు కదా. ఏమున్నా నీ దగ్గర? రెండు బుడ్లు ఒక్క సూది ఉన్నదా?
సూది.
ఏమున్నాయి? గుడ్లు కాదు, బుడ్లు, బుడ్లు, సూది బుడ్లు అను. రెండు బుడ్లు ఒక సూది అను. ఒకటేమో మత్తిస్తందుకు, ఒకటేమో లేపుతందుకు. మళ్ళా బుజ్జి ఉన్నదా? సూది ఉన్నదిగా.
ఉన్నది ఉన్నది.
ఏంటది?
అమ్మమ్మ, నేను తాళలేనే ఓయమ్మ.
ఎదుగుంటావా? అమ్మమ్మ నిందాలలేనే, ఓయమ్మ నిందాలలేను.
ఇంత చేసిన పురుషుడమ్మా ఇప్పుడు ఆయన కొమ్మ.
ఇప్పుడు ఆయన కొమ్మ
ఎంత చేసిన పురుషుడమ్మా, ఇప్పుడు ఆయనే కొమ్మ.
తల వినిపించరమ్మా, చుట్టూ కూసుండ పెట్టలే కొమ్మ.
మంచి పట్టుకో.
చాలా వినిపించారమ్మా, చుట్టూ కూర్చుంటా పెట్టరే కొమ్మ.
వెరీ గుడ్, వెరీ గుడ్. మంచిగా పట్టుకున్నావు.
అమ్మా, ఇంత చేసిన పురుషుడమ్మా ఇప్పుడు ఆయన కొమ్మ.
ఇప్పుడు ఆయన కొమ్మ
ఎంత చేసిన పురుషుడమ్మా, ఇప్పుడు ఆయనే కొమ్మ.
అమ్మా, ఒళ్ళంతా ఒళ్ళు కాక పుట్టే రోమాలు అల్లి బిల్లిగా వారదుంటే
రోమాలు అల్లి బిల్లిగా అంటే
ఒళ్ళంతా వాళ్ళు కాక ఉంటే రోమాలు వాళ్ళు పిల్లిగా వారు ఉంటే.
అమ్మమ్మ నేను తాళలేనే.
ఓయమ్మ నిందాల నేను.
అమ్మమ్మ నిందాలలేనే, ఓయమ్మ నిందాలలేను.
హలలలలలలల తల్లి కడుపు లోపల హరహర మహాదేవ, హరహర మహాదేవ.
హర మహాదేవ, హర మహాదేవ, తల్లి పటారా, తాడి విల్లారా,
ఓరి తల్లి బొట్టారా, ఆడి విల్లారా, ఎడమ పదామే
మంచిగా పట్టుకో.
ఎడమ పదావే, ఎందుకు తల్లేనా, కుడి పదాము నా మీద తన్నేనా, తోల పుట్టాడి సమయం అందునా,
ఎందుకు తన్నేనా, ఆ కుడి పదాము నాలుగు తన్నేనా, ఓరి బాల పుట్టేటి సమయం అందువునా, చెడరే భూతాలే
సాయి మంచిగా పట్టుకో.
చెర్రే భూతాలే చెట్లే పట్టానా,
చెట్లే పట్టేనా, ఘనమైన భూతాలు
ఇటు చూడు, అటు చూడాలి.
గణమైన భూతాలు
గట్లే పట్టేనా,
నీ కళ్ళు పోతాయి,
గట్లే పట్టానా,
దొంతులు గంతులు
పెళ్లి కాలే నీకు, పెళ్లి అయిపోతుంది.
గొంతులు గంతులు గంతులు
ఓరి గంతులు కొట్టేనా,
అటు చూడు
కొట్టానా,
ఓరి సిబ్బులు శివాలు
ముంగడికి.
శివులు శివాలు శివాలు
శివాలు తూలేనా. ఏ తల్లి కడుపులో ఆడి విల్ల
చల్బాయి
అరవై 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 అరవై.
ఎడమ పదం ఎందుకు దన్నే, కుడి పదం నాభికి దన్నే, పెద్ద అనేలు గోరువెచ్చన తల్లి పొట్టల వలగా ఈరే వీరా పువ్వు తల్లి పొట్ట ఇప్పవట్టి తల్లి ఒక్క కడుపు లోపల చక్కని బిడ్డారో ఉట్టావట్టేనా.
చక్కని బిడ్డారా ఉంటావన్నా.
ఏ బిడ్డ ఉంటే గడియ లోపల కైలాసము కదలాబట్టే, వైకుంఠము అల్లల్లరా ఆడబట్టే, బ్రహ్మాండము అదలాబట్టే, బ్రహ్మకు నిధులు రప్పబట్టే, విష్ణుకు పూజలు రప్పబట్టే, బాల ఉట్టి నా గడియ లోపల ఆగో ఎవ్వరెవ్వరు కళ్ళ చూసిరి.
అరవై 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 అరవై. బాలా పుట్టి రాగడి అరబాల ఎవరు వారు కళ్ళ
ఆగో అమ్మవారు కడుపు లోపల చెప్పను అని ఆ మెల్ల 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 అని ఆ గడియ లోపల అమ్మవారి కడుపు లోపల సక్కదల్ల బిడ్డ ఎప్పుడు పుట్టిందో ఆగో కన్న తల్లికి చెవుల్లో దూదులు పెట్టిండ్రు, పళ్ళకు దాసలు పెట్టిండ్రు, తలకు మాల కట్టి పట్టు పరుపులు అండ పెట్టిండ్రు ఆ దాసి వాళ్ళు. ఎంత ముద్దుగున్నది ఈ బిడ్డ, ఎంత లాయకున్నది, పొడి చేడు పొద్దుకు వంకున్నది, నీ బిడ్డకు వంకలేదు. ఏస్తే 1000 రూపులున్నది ఈ బిడ్డ అని బిడ్డనెత్తుకొని జానారి బండల్లో స్నానం పోసి అని ఆ గడియ లోపల తల్లి ఒడి లోపల పెడదామా అని బిడ్డకు స్నానాలు వస్తున్నారు ఆ దాసి వాళ్ళు. ఆయిలాకు తక్కలాకేసి 4 కుండల నీళ్లు కాగబెట్టి 4 కుండల నీళ్ళు వై నీళ్లు సై నీళ్లు ఏకంబు వేసి 40 కుండల తొలగించి ఎండిని కొనబట్టి యాపాకురిళ్ళతోటి పులువాయి కొమ్మలతోటి పుట్టు మైలలు వాపి బిడ్డకు స్నానాలు వస్తున్నారయ్యా దాసి వాళ్ళు. దోరా బంగుల మీద చిన్న దోరా బంగుల మీద
సీటీలయ్యకురో చిన్నదోరా బంగుల మీద.
ఆ చిన్న దోరా బంగుల మీద, చిన్న దోరా బంగుల మీద సిటీలయ్యకురో చిన్న దోరా బంగుల మీద. ఏమంటావేంద్ర పాడుతావు?
సిటిలయ్యా నీకు నేను, సిటిలయ్యా నీకు నేను, మేరా బావానే, సిటిలయ్యా నీకు నేను.
అయితే ఆ సిటీలేస్తే మా అయ్యా, సిటీలేస్తే
సందిల మంది
మరలా చూస్తారురో సీటీలేస్తే సందిల మంది.
మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, నా బిడ్డాలే, మంది చూస్తే నాకేం భయం.
ఆహా ఓహో ఆ మూలమలుపు తొవ్వల కాడ, మూలమలుపు తొవ్వల కాడ,
ముచ్చట పెట్టకురో
మూలమలుపు తొవ్వల కాడ.
ముచ్చటాడా నీకు నేను, ముచ్చటాడా నీకు నేను, మేరా బావానే, ముచ్చటాడా నీకు నేను.
ఆ ముచ్చట ఆడుతే మా అన్నలు, ముచ్చట ఆడుతే మా అన్నలు మరలా మా అన్నలు అక్కడ చూస్తానవా? వాళ్ళే.
అక్కడ ముచ్చపల్లి ఇక్కడ చూస్తాను.
ఆ ముచ్చట ఆడుతే మా అన్న మరలా చూస్తాడు, ముచ్చట ఆడుతే మా అన్న.
ముచ్చపల్లి కాదు. నీ అన్న నా బొమ్మది, నీ అన్న నా బొమ్మది, నన్నేమంటారే, నీ అన్న నా బొమ్మది.
ఏడుగురు దాసల్లో బిడ్డనెత్తుకొని జానారి బండల్ల కొల్లుగుంటలవి బిడ్డకు స్నానం పోసి 2 గడియల్లా బిడ్డకు స్నానం పోసిండు. 3 గడియల్లా తల్లి తెలివికి రాగానే తల్లికి స్నానం పోసి ఆగో తల్లి మైలమాపి బిడ్డ మైలమాపి ఆగో తల్లి ఒడి లోపల బిడ్డను పెట్టిండ్రు ఆ దాసి వాళ్ళు అని ఆ బిడ్డనెత్తుకొని అమ్మవారు సంబరపడంగా కచ్చెరి కాడ కూర్చొని రాజు బిడ్డ పుట్టిందని దానం చేస్తాండు, ధర్మం చేస్తాండు. ఏడుగురు దాసుల చేతుల్లా అమ్మవారుని ఎప్పుడు సాది పెంచి పెద్ద చేస్తున్నారో ఒక్క రోజు అవుతుంది, 2 రోజులు గడుస్తుంది, ముచ్చట్లు పెట్టుకోంగ మూడో రోజాయే. ఆగో నవ్వుకుంట నాలుగో రోజు, ఆనందపడంగా ఐదో రోజు, ఆటపాటలతోటి ఆడే రోజు, ఆగో ఏగిన పడంగా ఏడో రోజు, ఆగో 11 11, ఆగో 21 దినం దగ్గరికి వచ్చిందట ఓ తల్లులారా. 21 దినము నాడు ఘనంగా పేరు పెట్టన్నంటారు. కులమత భేదము లేకుండా సబ్బండ వర్ణము జాతి ప్రతి ఒక్కరిని పిలిపించిండు. వేదమూర్తులు 100 మంది బ్రాహ్మణులు పిలిపించిండు. బ్రహ్మ జ్ఞానం తెలిసినోడు బ్రాహ్మణుడు. అయ్యా బ్రాహ్మణయ్యా, నాకు లేక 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 బిడ్డ పుట్టింది, నా బిడ్డ పేరు పెట్టుండ్రయ్యా బ్రాహ్మణోత్తములారా. అయ్యా నా బిడ్డ పేరు పెట్టుండ్రు తండ్రికి, అందుకే పిలిచే మిమ్మల్ని.
బిడ్డ పేరు పెట్టుండ్రయ్యా బ్రాహ్మణోత్తములారా అని బిడ్డను తీసి ఆ బ్రాహ్మణుల చేతులు పెట్టంగానే అన్ని తెలిసిన వాళ్ళు అయ్య వాళ్ళు ఆగో బిడ్డ పేరు మీద తిథులు చూసి, నక్షత్రము చూసి, జన్మనామము చూసి చూసినట్టు ఉన్నది సూర్యాది బలం, చెప్పినట్టు ఉన్నది చంద్రాది బలం. నీ బిడ్డ పల్లెల గండాన పుట్టలేదు, పట్నాల గండాన పుట్టలేదు, శివుని వరాన నీకు బిడ్డ పుట్టిందయ్యా. నీ బిడ్డ ఎల్ల లోకాలకు పేరు కచ్చేదున్నది, కీర్తి కచ్చేదున్నది. శివుని వరాన పార్వతమ్మ వరాన పరంజ్యోతోని నీకు బిడ్డ పుట్టింది కాబట్టి నీ బిడ్డ పేరు ఆగో శివజ్యోతి అని పేరు పెడుతున్నారు ఓ పెద్దలారా. శివజ్యోతి.
శివజ్యోతి అని ఆ బిడ్డ పేరు అందంగా పెట్టిండ్రు బ్రాహ్మణులు. శివజ్యోతి అని ఆ బిడ్డ పేరు ఎందుకు పెట్టిండ్రో, ఆగో వేములవాడ పుణ్యక్షేత్రం ఎందుకు నెరిసిందో, వేములవాడ లోపల గండ దీపం ఎందుకు పుట్టిందో, ఆగో ఈ ఆ చరిత్రకు మూలమలిపే శివజ్యోతి కథ. శంకరుడు అటువంటి వచ్చేది ఉన్నది. ఆగో భూలోక నగరంలో ఎందుకు నెరిసిందో, అక్కడ గండ దీపం ఎందుకు పుట్టిందో, ఇదంతా ఎవరైతే ఇంటారో వేములవాడ పుణ్యక్షేత్రము దర్శనం చేసుకున్న పుణ్యము దక్కుతుందట.
వేములవాడకు మూలకర్త ఈ యొక్క చరిత్ర అని ఆ గడియ లోపల బిడ్డ పేరు శివజ్యోతి అని పేరు పెట్టిన వాళ్ళు వచ్చిన బ్రాహ్మణులకు అవదానం వేసిండు, అన్నదానం వేసిండు, వస్త్రదానం వేసి, సువర్ణం అంటే బంగారు దానం వేసి, అయ్యలాల ఈ కాడికి బంగారం 30,000 రూపాయలకు తులమైతుందంట. ఇక వెళ్ళిపోమ్మని ఎక్కడోళ్ళు అక్కడ సాగనంపి అదే గడియ లోపల భార్య ముఖం చూస్తున్నాడు రారాజు నేడు. నా విను విను చిన్నదానా బామా. అయ్యలాల ఆచార్య మంత్రులాల వినరయ్య జనులాల నా బంధు ప్రియులారా ఆత్మ బాంధవులారా ఈ కాడి.